ఒక మోటార్ సైకిల్ చెన్నైకి వెళ్ళింది అంటే ఇంకో మోటార్ సైకిల్ దొరుకుతాయి దానికి ఈ కూడా నాకు రెగ్యులర్ కంప్లైంట్స్ అంటే రౌడిజం ఎక్కువ అయిపోయిందని కొంచెం మీరు అది కొంచెం సీరియస్గా తీసుకోవాలి సార్ ఒకసారి అందరికి జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చేయండి సార్ ఫర్ సిటిజన్ కొంచెం ముందుకు రమ్మని చెప్పండి సార్ అదర్వైజ్ థ్యాంక్ యూ ఏదైనా వేరే టౌండ్ అండి కనెక్టి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ లేదు ఓకే ఓకే ఏమన్నా ఇక్కడ మీరు వందల ఏదైనా ముందు రండి ఇలా మీరు డ్రైవింగ్ చేయడం ఇది చేస్తా ఉన్నారా ఏదైనా ఎవరైనా ఏదన్నా ఏం లేదు ఇక్కడ ఈ వీధిలో కానీ ఏదైనా మీరు వ్యాచ్ బట్టి ఫ్రీగా చూడనట్టు బేర్ ఎవరికన్నా ఏదన్నా అర్భంగా మాట్లాడినట్టు కానీ ఏదైనా ఎవరన్నా అర్భంగా కామెంట్ చేసినట్టు కానీ ఉందంటే మాత్రం మేము ఏదైనా సీరియస్గా యాక్టింగ్ చేసుకుంటాం అలాంటి ఏదన్నా ఉంటే మీరు అందరూ మాకు చెప్పండి ఇల్లులో వీళ్ళ వల్ల ఉందని చెప్పేసి మాకు వస్తుంది కాబట్టి అందుకనే మీ మీ అందరినీ చూపించి మీ ముందే వీళ్ళు అనుకున్నది కాదు ఎందుకంటే ఏమన్నా ఏదన్నా మీరు ఇంకా ఈ ఇల్లులో మళ్ళీ ఏదన్నా స్త్రీగా పడిపోయినా బేర్ ఎవరికి ఏదన్నా కా அரே கூப்ரேனானவத்துக்கு ஹே ஏமா ஆச்சாயா இருக்கு நென அதெல்லாம் ஒரே யாராவது சத்த வெச்சு பண்ணாங்களே யாரோ ভাই என் அங்கல இருந்து கூட ஒரு பயம் உன சார் சொல்லுங்க அஞ்சு 10 நிமிஷம் பேசி வரணும் பாடிக்கு வந்துறாரு அத சொன்னதால தான் பயப்படுறாங்க இங்க வந்து வர வாய் பண்ணி கிராமம் ஆ ஆ அதெல்லாம் சொல்லுங்க நேரா என்ன உத்தரவு பையன் சார் ஆடத்தனை காலேஜ் பக்கம் ஒன்று நெம்படிக்கிறோமோ பஸ் நம்படிக்கிடணும் ஃபோன் செய்யணும் அதாவது சார் லிஸ்ட் கூட சாப்பிடுவோம் நம்பிக்கணும் சார் நீங்கள் நாடு கால் பண்ணணும் ஆடத்திலிருந்து செர்ஃபோன் போய் வேலை செய்யலாம் நாலா டிசு நாலு டென்ட் பார்த்துக்கோங்களா కొన్ని జిమ్ సార్ వీళ్ళు కూడా మనకు సార్ చెప్తున్నాను అంటే వీళ్ళు వేడుకో మూడో లైన్ మూడో లైన్లోనే ఎలా మంచిగా మాకు చెప్పండి అంతా ఎవరి కదా సార్ రాకుండా అందుకే చెప్తా ఉన్నాను నేను ఎన్ని బిడ్డలు బయటలో పోయి మీ వీధిలోనే వెళ్ళాలంటే మీ వీధిలోనే రాదు